హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to P K S family. ఈరోజు వచ్చేసి నేను వరలక్ష్మి వారం చేసుకున్నానండి. ఆ వీడియో పెడుతున్నాను అనమాట. మొన్న శ్రావణ మాసంలో నేను indiaలోనే ఉన్నా కదా, అందుకని చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను. అమ్మవారిని రెడీ చేసుకోవడం కానీ అన్నీ అనమాట. ఈవినింగ్ చేసుకున్నాను అన్నమాట నేనైతే పూజ. ఇక్కడైతే అన్ని అమ్మవారికి ప్రసాదాలు మధ్యాహ్నం రెడీ చేసుకున్నాను, తాంబూలాలు ప్రసాదాలు అన్నీ. ఇంకా ఈవినింగ్ ఏంటంటే లలితను దత్తాత్రేయ స్వామి పారాయణ పెట్టుకున్నాం అన్నమాట. ఇంకోండి ఆంటీ వచ్చి దత్తాత్రేయ స్వామిని రెడీ చేస్తున్నారు. ముందేమో అమ్మవారిని రెడీ చేసేసాము, దాన్ని బట్టి దత్తాత్రేయ స్వామి ఫోటో అవన్నీ అలంకరించుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అలంకరించుకున్నాము. ఆయనకేంటంటే మల్లెపూలును తులసిమాల మ్యాండేటరీ అనమాట దత్తాత్రేయ స్వామికి, అందుకని వాటితోనే అలంకరించుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని దత్తాత్రేయ స్వామిని రెడీ చేసిన తర్వాత ఇట్లా దీపాలకి వాటికి గంధం బొట్లు పెట్టుకున్నాం అనమాట. అప్పటికే అందరూ వచ్చేసారనమాట. నేను పిలిచిన వాళ్ళని నేను ఒక పదిహేను మందిని దాకా పిలుచుకొని తాంబూలాలు ఇచ్చుకున్నాను అనమాట. సో అందుకని అందరు వచ్చే లోపలే రెడీ చేసేసుకున్నాను.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. అమ్మాయి నీళ్లు పారబోసేసి దేవో బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం. ఓం భువః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం సస్యవితరవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమపౌ జ్యోతి రసోమృతం బ్రహ్మ భూర్భువస్వరం. సంకల్పం, మీ సంకల్పం చెప్పుకోండి. మమ ఉపాత దురితరక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే సోనమూర్తి నామ సంవత్సరే శ్రావణ మాసే కృష్ణపక్షే ద్వాదశి సాయంకాల సం భానుప్రీత్యాయాం శుభ నక్షత్ర శుభతిథౌ పాదవల్లభముద్దేశ్యం శ్రీ పాదవల్లభ ప్రీత్యర్థం సకల దేవతాముద్దేశ్యం సకల దేవతా ప్రీత్యర్థం అనయ ధ్యాన వాహనాది షోడశోప పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నం పరిసమాప్తం. శ్రీ మహాగ
ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సదాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. హరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి అత్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనాస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి.
సో పూజ అంతా చాలా బాగా జరిగిందనమాట ఆ రోజు. నేను అన్నీ అప్పటికప్పుడు అనుకొని చేసుకున్నానండి. ముందుగానే అనుకోనంటే ఇంకొంచెం బాగా డెకరేషన్ అదంతా చేసుకునేదాన్ని. అండ్ నాకు ఆ రోజు టైం కూడా సరిపోలేదు. పదకొండు ప్రసాదాలు అండ్ ఇంకా అవన్నీ రెడీ చేసేసరికి తాంబూలానికి వాటికి నాకు అసలు టైం సరిపోలేదు. అమ్మవారిని రెడీ చేసేసరికి టైం అయిపోయింది అనమాట. అయినా కానీ చాలా చాలా బాగా జరిగింది. చాలా సింపుల్గా అండ్ బాగా జరిగింది అనమాట. First time నేను indiaలో చేసుకోవటం.
భాగ్యలక్ష్మీ రావమ్మ నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి కమలాసని వై కరుణ నిండగా కరుణా వృష్టి లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్ముల కోమలిత రవికుల సోముని రమణీమణివి సాధు జనుల సత్ సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కరముగ సౌభాగ్యము పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధరలందుకొని
సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. లలితా సహస్ర పారాలిచి హారతులిద్దామా. అర్చన చేత సహస్ర పారాయణము మనమంతా చేద్దామా. మన మనసారా అమ్మలుద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో
ఇంకా లాస్ట్లో మా అత్తయ్య వచ్చేసి నాకు తాంబూలం పెట్టి చీర పెట్టారనమాట. తర్వాత ఇంకా హారతులు అవన్నీ ప్రసాదాలు ఇచ్చేసాము. అండ్ ప్రసాదాలు కూడా చూసారు కదా నేను ఏమేం చేసుకున్నాను ఏంటి అనేది. అండ్ లాస్ట్లో ఫొటోస్ అవన్నీ యాడ్ చేస్తాను అనమాట, సింపుల్గా ఎలా జరిగింది ఏంటి అనేది. సో హోప్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కింద కామెంట్స్లో మాత్రం రాయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.
బయలుదేరితిమయ్యా మము కరుణించి.